హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూసారా, ఇది నా జాక్ మిషన్ అండి, కొత్తది అనమాట ఇది. అయితే మీకు చూపించాను కదా స్టార్టింగ్లో వీడియో, దారాలు చిక్కు చిక్కు పడిపోతున్నాయి. అలా అవ్వకోకుండా నీట్గా నేను ఇలా బ్యాగ్ రెడీ చేసుకున్నా అండి. దారాలు పెట్టుకున్న స్టాండ్ బ్యాగ్ అనమాట ఇది. మీరు కూడా ఇలా రెడీ చేసుకున్నారనుకోండి, చక్కగా దారాలు ఇందులో పెట్టేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని మళ్ళీ ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. బయట మీషోలో స్టాండ్ చూసానండి, 500 600 ఉంది. అంత పెట్టలేమనుకునే వాళ్ళు ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది జస్ట్ మనకు ఒక 25 రూపీస్ 30 రూపీస్ క్లాత్తోని, లైనింగ్ క్లాత్తోనే కుట్టేసుకోవచ్చండి. దారాలు చిక్కుపడవు, మనకి ఈజీగా ఒక్కటే దగ్గర అన్ని కలర్స్ దొరుకుతాయండి. చూస్తున్నారుగా, నేను ఇదైతే చిన్న సైజ్ కుట్టానండి, మీడియం చిన్న సైజ్ కుట్టాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కుట్టుకోవచ్చు, మన దగ్గర ఉన్న దారాన్ని బట్టి అనమాట. ఇలా మన బట్టలకు తగిలేసుకునే హ్యాంగర్, ఈ హ్యాంగర్ స్టిక్ చేశాను. ఇది ఎక్కడ కావాలంటే అక్కడ మనం స్టిక్ చేసుకోవచ్చండి. ఇలా గోడకు కూడా పెట్టేసుకోవచ్చు, ఇలా గోడకు కూడా పెట్టేసుకోవచ్చు మేక్ కొట్టుకొని ఇలా గోడకు అనమాట. నేను ఇక్కడ స్టాండ్ దగ్గరలో ఉండేటట్టు ఇలా పెట్టాను, ఎందుకంటే గోడకు మేక్ కొట్టడానికి వీల్లేదు. తర్వాత నేను గోడకు కొట్టి పెడతా అండి. అది మిషన్కి దగ్గరగా ఇలా పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంత బాగుందండి అసలు. జస్ట్ మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక అరగంటలో ఒక 20 నిమిషాల్లో కుట్టేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ మీరు కూడా కుట్టుకోవాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. కొత్త వారు నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, చూసేయండి. ఇది వైట్ కలర్ క్లాత్ తీసుకున్నా అండి. నా దగ్గర బ్లౌజ్ పీస్ వేస్ట్గా పెట్టిన ఉంటాయి కాబట్టి నేను అది తీసుకున్నాను. మీ దగ్గర లైనింగ్ ఉంటే లైనింగ్, ఇలా బ్లౌజ్ పీస్ ఏమైనా పెట్టిన వేస్ట్గా ఉంటే తీసేసుకోండి.
ఇది బ్లౌజ్ పీస్. ఇది
ఇది నేను చిన్న సైజ్ కదండి, దీంట్లో క్లాత్ ఎక్కువ ఉందన్నమాట.
మనకి ఎంత లెంత్ కావాలో చూద్దాం.
లోపల స్టిప్ పెట్టాను, పేపర్ స్టిప్.
ఇది స్టిప్. ఇది
ఇది కొంచెం స్టిప్గా ఉంటే దారం నీట్గా పెట్టుకోవడానికి ఈజీగా క్లాత్ ఫోల్డ్ అవ్వకోకుండా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి లోపల పేపర్ స్టిప్ పెట్టాను నేను. స్టిక్ చేయలేదు, ఇది మామూలుగా మిషన్ మీద కుట్టేసేసాను అనమాట. సైజ్ ఎంత కావాలనేది చూసుకుంటున్నాను. నాకు ఒక 3 ఫోల్డింగ్స్ రావాలన్నట్టుగా చూసుకుంటున్నాను.
ఇలా కుడదామా లేకపోతే ఇలా కుడదామా?
చూసుకొని క్లాత్ మీద మెజర్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలండి, సరేనా?
ఇలా కుడదాం.
స్టిప్ వేస్ట్గా ఉంది, కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇంకో చిన్న ముక్క ఉంటే జాయింట్ పెడుతున్నాను కట్ చేసి నేను. మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత. మీరు చిన్నది కుట్టుకోవాలంటే చిన్న సైజ్ తీసుకోండి స్టిప్, పెద్దది కుట్టుకోవాలంటే పెద్ద సైజ్ అనమాట. నేను ఒక హాఫ్ మీటర్లో సగమే కుట్టాను, సగమే తీసుకున్నాను. నాకు ఒక 30-40 దారాలు వచ్చేలాగా నేను తీసుకున్నాను అండి ఇది.
దీనికి కొంచెం జాయింట్ పెడదాం.
ఇప్పుడు స్టిప్కి అది చిన్నగా ఉంది కాబట్టి ఇంకొక జాయింట్ వేస్తున్నాను, వేస్ట్గా ఉంది ఎందుకు పాడేయడం అని జాయింట్ పెడుతున్నాను. స్టిప్ కాక స్టిప్ అయినా ఓకే, ఇంకా వేరే ఏదైనా ఓకే అండి. మీ దగ్గర అంటే ఏమంటారు, మన శారీస్లో వస్తాయి కదా స్పాంజ్, అలాంటి వేస్ట్గా ఉన్నా కూడా దీంట్లో పెట్టుకోవచ్చు.
కొంచెం లాంగ్ నుంచి కొంచెం వెనక నుంచి ఏం పడద్దు, జస్ట్ ఇది మాత్రం పడితే చాలు.
లేదంటే ఇంకా వేరే ఏదైనా మన వేరే ఇంకేదైనా మన క్లాత్లో ఏదో లైగ్రా అని వస్తుంది అంటించేది క్లాత్కి పెట్టి, అలాంటిది ఏదైనా పెట్టుకున్నా మనకి మ్యాట్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. దారాలు ఫోల్డ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. స్టిప్కి స్టిచ్ పెడుతున్నా అండి నేను, చిన్నగా ఉంది కదా స్టిప్ అని. నేను ఇది మనకి యూస్ అయ్యేది కాదండి, ఏదైతే వేస్టేజ్ క్లాత్ ఉందో నా దగ్గర అది నేను ఎలా యూస్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నా ఈ వీడియో అనమాట. చూడండి, ఇప్పుడు ఒరిజినల్ ఉంది కదండి, ఒరిజినల్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ 2 ఫోల్డింగ్స్ వేసుకుంటున్నాను. వేసుకొని స్టిప్ దానిపైన పెట్టుకొని మన 3 సైడ్స్ కుట్టుకోవాలండి, స్టిచ్ పెట్టుకోవాలి. కింద డబల్ ఫోల్డింగ్ వచ్చేసి ఒరిజినల్ ఉంది, పైన స్టిప్ ఉంది. క్లాత్ అంతా ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా, మనం తిరిగేస్తే ఎలా వస్తుందని చూసుకోండి. క్లాత్ ఎక్కువ ఉన్నది కట్ చేసేస్తున్నాను నేను. స్టిప్ సైజ్ ఏదైతే తీసుకుంటారో క్లాత్ దానికి రెండింతలు తీసుకోవాలండి మీరు, ఎందుకంటే పైన బయట రెండు క్లాతులు అవే రావాలి కాబట్టి డబల్ తీసుకోవాలి. స్టిప్ ఎంత ఉంటే అంత క్లాత్ డబల్. ఇంకా వెడల్పు విత్ అంతా కలిపి మొత్తం స్టిప్ ఎంత ఉంటే అంత తీసుకుంటే చాలు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు నేను స్టిచ్ పెట్టేసుకుంటా అండి. ఎక్కడైనా క్రాస్ ఉందా లేదా అని చెక్ చేసుకొని స్టిప్ దానిపైన పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి మనం. క్రాస్ అనేది లేకుండా చూడండి, ఎందుకంటే స్టిచ్ లైన్స్ వేసేటప్పుడు మళ్ళీ క్రాస్ అయిపోద్ది. అలా లేకోకుండా స్ట్రైట్గా ఉండేలా చూసుకొని స్టిచ్ పెట్టుకోవాలి. మీషోలో స్టాండ్ చూస్తే 500 అలా ఉందండి. ఎందుకు అంత డబ్బులు పెట్టాలంటే నాకు పెట్టబుద్ధి అవ్వక నేను ఇలా రెడీ చేశాను అనమాట. మనము రెగ్యులర్గా యూజ్ చేసేదైతే పెట్టచ్చు, కానీ రెగ్యులర్గా యూజ్ చేయం కదా, జస్ట్ అలా గోడకు పెట్టేసి ఉంటుంది, దానివల్ల మనకి ఏం యూస్ ఉండదు. అందుకని నేను వేస్టేజ్ క్లాత్ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఒకవైపు స్టిచ్ చేశాను, ఇప్పుడు 3 వైపుస్ కూడా స్టిచ్ పెట్టేస్తారు. స్టిప్ కదలకోకుండా దాని మీద వేస్తున్నాను అండి. ఇలా 3 కుట్లు వేసుకున్నాక స్టిప్ అనేది లోపలికి వెళ్ళేలాగా తిరిగేసుకోవాలి. మన ఛానల్లో చాలా మీకు యూజ్ అయ్యేటివి చాలా ఉంటాయండి, రెగ్యులర్గా వాచ్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మనకి తెలపండి కామెంట్ రూపంలో. ఎక్స్ట్రా ఏదైతుందో అది కట్ చేసేస్తున్న క్లాత్. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ పెట్టేస్తాను.
మన పిల్లో కవర్ ఎలా కుడతామండి, జస్ట్ అలాగే కుట్టుకోవాలి. కాకపోతే వీటికి దారాలు పెట్టుకోవడానికి మనం ప్రింట్ వేసుకోవాలి. 1 2 3 అని ఇలా స్టెప్స్ కుట్టేసుకొని ఎలా కుట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను స్టిప్ లోపలికి వెళ్ళిపోయేలాగా తిరిగేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఒక ఐడియా కోసం కుడుతున్నాను నేను, కానీ ఇంకా బాగా కూడా కుట్టుకోవచ్చు మీ ఓపిక మీ ఇంట్రెస్ట్ బట్టి. నేను జస్ట్ దారాల వరకే కుట్టాను. మనకు సీజర్స్, టేప్స్ ఇలా పెట్టుకోవడానికి కూడా కుట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ కవర్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా సేమ్ ఇలాగే అనమాట. నెక్స్ట్ ఎవరికైనా అలాంటివి కావాలంటే కామెంట్ చేయండి, అలాంటివి కూడా స్టిచ్ చేసి చూపిస్తాను నేను. ఒక ఫోల్డే వేస్తున్నానండి నేను. ఒక ఫోల్డ్ ఎందుకు వేస్తున్నాను, డబల్ వేయకుండా దారాలు వచ్చేస్తాయి అనుకోవచ్చు మీరు. కాకపోతే ఎందుకనేది నేను తర్వాత చెప్తాను మీకు.
ఒకసారి దారం
ఇప్పుడు మొత్తం 4 సైడ్లు వేస్తాను కదండి. ఇప్పుడు దారం లెంత్ చూసుకోండి, థ్రెడ్ మనకు కనిపించాలి, కలర్ ఏదైతే ఉందో అది చూసుకోవాలన్నమాట. థ్రెడ్ సైజుని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత కొంచెమైనా మనకు అంత కనపడితే దారం ఏ కలర్ అనేది ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఎంత ఫోల్డింగ్ పెట్టుకుంటున్నా చూసారు కదా మీరు. ఇప్పుడు సైడ్ స్టిచ్ పెడదాం. ఇలాగ మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్. నేను 3 లేయర్స్ పెట్టుకున్నా అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. 4, 5, 3 ఇట్లా క్లాత్ని బట్టి. నేను తీసుకున్న క్లాత్కి 3 వచ్చాయండి, 3 లేయర్స్ వచ్చాయి. 40 దారాలు వస్తాయన్నమాట దానికి. దారం అలా పెట్టి చూసుకోవాలండి, ఎంతవరకు మనకు బయటకు కనిపించాలి దారం అనేది. లోపలికి వెళ్ళిపోతే దారాల కలర్స్ అనేవి కనిపించేవి కాబట్టి చెక్ చేస్తున్నా 1కి 2 సార్లు. ఇలాగా సెకండ్ లేయర్ పెడుతున్నాను ఇప్పుడు.
ఇటు సైడ్ కూడా ఫస్ట్ లేయర్, సెకండ్ లేయర్, కింద థర్డ్ లేయర్ ఆల్రెడీ పెట్టేసాం కదా మనం. చూసారా, 3 లేయర్స్ వచ్చాయి. నాకు 40 దారాలకు సరిపడంత వచ్చింది. ఇప్పుడు వెరీ ఈజీ అండి, అసలు స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా కుట్టేసుకోవచ్చు. ఇది అంత ఈజీగా ఉంటుంది నేను చూపించే మెథడ్.
ఇంకొక దారం.
మన ఛానల్లో అన్ని ఈజీ మెథడ్సే ఉంటాయండి, ఒకసారి మీరు చెక్ చేయండి. మిషన్ రిపేర్స్ కూడా ఎలా చేసుకోవాలని కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. రీసెంట్గా మనం తీసుకున్న జాగ్ మిషన్ థ్రెడ్ కూడా ఎలాగ పెట్టాలనేది కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా కొత్త వారు ఉంటే, కొత్త వారికి ఎవరైనా తెలియకపోతే ఆ వీడియో కూడా చెక్ చేయండి. దారాలకి లైన్స్ గీస్తున్నా, ఎంత మనకి ఎన్ని దారాలు వస్తాయనేది కూడా చూస్తున్నాను నేను. అలా వేసుకోవడమే. ఇప్పుడు వాటి మీద స్టిచ్ పెట్టుకోవాలి. ఇది వాషబుల్ అండి క్లాత్, మళ్ళీ ఎప్పుడన్నా నల్లగైనప్పుడు కూడా వాష్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదనమాట మనకి. ఎంత బాగుందో అసలు, ఇంట్లో కుట్టాక అందరూ ఎంత బాగుంది ఎంత బాగుంది అన్నారు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మిషన్ స్టిచ్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు మిషన్ కుట్టే వాళ్ళ ఇంట్లో కంపల్సరీ ఉండాలి ఇది. లేకపోతే అస్తమానం అక్కడక్కడ దారాలు పడిపోయి అవసరానికి మనం కుట్టాలన్నప్పుడు అసలు ఆ దారాలు దొరకవు. ఇంట్లో ఉన్నా కూడా కనిపించక మళ్ళీ కొత్త దారాలు తీసుకురావాల్సి వస్తుందన్నమాట. అందుకే దారాలు చిక్కు పడిపోయి అస్తమానం చుట్టడం అవుతుందని నేనైతే ఈ ఐడియా చేస్తాను. మీకు ఎలా ఉందనేది నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను నేను. వీటికన్నిటికీ నేను దారాలు పెట్టి చూపిస్తాను ఎలా ఉందనేది మీకు. చూస్తున్నారు, అన్ని లైన్స్ వేస్తున్నాను. దారాలు అందులో ఫిట్గా సరిపోయేంత కొలుచుకొని మార్కింగ్ అన్ని దారాలు అలా మనం లోపలికి ఇన్సర్ట్ చేసేయాలన్నమాట. లోపలికి ఇవి దారాలు పెట్టి కూడా చూపిస్తాను నేను. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అంటే ఈజీ.
ఒకటి.
మన బట్టలకి పెట్టుకునే హ్యాంగర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఎక్కడో మూల పడి ఉంటే తీసాను నేను. ఇప్పుడు దానికి ఒక్క సైడ్ ఫోల్డ్ చేశాను కదా, అది ఎందుకు అంటే ఇందుకే అనమాట. ఇలా హ్యాంగర్ పెట్టేసుకొని దాని మీద స్టిచ్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ తగిలేసుకోవచ్చు అనమాట. చూడండి, దారాలు ఎక్కడెక్కడో పెట్టి మర్చిపోతుంటాం కదండి, అలా కాకుండా మీకు మిషన్కి దగ్గరలో ఒక మేక కొట్టేసి గోడకు అక్కడ తగిలేసారనుకోండి, అవి అక్కడే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దారాలని పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారా? చూడండి, దారాలు పెట్టుకుని స్టాండ్ రెడీ అయిపోయింది.
దారాలు ఇక్కడ అన్నీ తీయద్దు, ఇక్కడ సరేనా? మంచిగా వస్తుందా?
జస్ట్ అంటే జస్ట్ ఒక 10-15 నిమిషాలు కుట్టేశాను, దారాలను పెట్టేసాను.
లేదా లైట్ మంచిగా రాకపోతే
దారాలు చూసారా ఎన్ని చిక్కు అయిపోతున్నాయి అంటే అసలు అన్ని డబల్ డబల్ కలర్స్, ఉన్న కలర్సే ఉన్నాయి, ఉన్న కలర్సే ఉన్నాయి అసలు దారాలు అయితే. చూడండి ఎన్ని దారాలు ఉన్నాయి. ఈ కలర్ లేదు బ్లౌజ్ కానీ తీసుకురావడమే, అన్నీ డబల్ డబల్ కలర్స్. అవి చుట్టుకుంటూ కూర్చుంటే టైం అంతా వేస్ట్ మళ్ళీ.
చిన్నగానే ఉంటున్నాయి కానీ
అలా మనకు కనిపించే విధంగా దారాలన్నీ దాన్ని పెట్టేసుకోవడమే అండి. మొత్తం పెట్టాక మీకు చూపిస్తాను ఎలా పెట్టాను, ఎలా వచ్చింది అనేది మీకు. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అన్నీ పెట్టేసాను. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. చూసారా ఎంత దారాలు ఎంత క్లియర్గా కనపడుతున్నాయో.
ఇక్కడ
నేను ఇలా మిషన్కి స్టాండ్కి పెట్టేసుకున్నాను అనమాట.
కొంచెం దూరం రా, దూరం వస్తే.
నచ్చిందా ఫ్రెండ్స్ ఈ ఐడియా? మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.